పొన్నాపురం కాలనీలో ఖాజావరలక్ష్మి రేషన్ షాప్ను ప్రారంభించిన మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్. నంద్యాల టౌన్ పంతొమ్మిదవ వార్డు నందు ఖాజావరలక్ష్మి రేషన్ షాప్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పంతొమ్మిదవ టీడీపీ ఇన్ఛార్జ్ షేక్ మహమ్మద్ రఫీ మున్నా, టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శులు రామచంద్రరావు, జిల్లాల Sriramulu, Nandyal market yard chairman Guntupalli Haribabu, Dudekula corporation director Dudekula Dastagiri, food corporation director Vishwanath Reddy, Kaja Shankar, municipal commissioner Seshanna, Venkatadas, municipal అధికారులు, సచివాలయ సిబ్బంది, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం ఫరూక్ సార్కి. ఎమ్మెల్యే సార్ మాకు స్టోర్కి వచ్చి వచ్చి రిబ్బన్ కటింగ్ చేసినందుకు సార్కి నమస్కారం, ధన్యవాదాలు. మున్న గారికి, పంతొమ్మిదో వార్డు ఇన్ఛార్జ్కు సార్కి నమస్కారం.
పంతొమ్మిది వార్డు ఇన్ఛార్జ్, మిగతా వచ్చిన అందరి కార్యకర్తలకు, నాయకులకు
కార్యకర్తలకు అందరికీ నమస్కారం. వార్డు ప్రజలకు అందరికీ నమస్కారం. మా ఓపెనింగ్కి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. రేషన్ షాప్ డీలర్ వరలక్ష్మి నేను. రేషన్ షాపు ఓపెన్ చేసినందుకు మంత్రి గారికి ధన్యవాదాలు.
నమస్కారం. నేను టీడీపీ యువ నాయకుడు కాజాశంకర్ నా పేరు. పంతొమ్మిదో వార్డులో మంత్రి గారు రేషన్ షాప్ ఓపెనింగ్ రావడం చాలా సంతోషకరంగా ఉంది. అంత పెద్ద మంత్రి గారు రేషన్ షాప్ ఓపెన్ చేయడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఎన్ఎండి ఫరూక్ గారికి, ఎన్ఎండి ఫిరోజ్ గారికి, ఎన్ఎండి ఫయాజ్ అన్న గారికి, పంతొమ్మిదో వార్డు మున్నా ఇన్ఛార్జి గారికి హృదయపూర్వక నమస్కారాలు చేస్తున్నాను. మిగతా వచ్చిన అన్ని వార్డుల లీడర్స్కు, కార్యకర్తలకు, నాయకులకు, పంతొమ్మిదో వార్డు ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు చేసుకుంటున్నాను.